ఆశ్చర్యకరుడైన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానం చేసుకునే కృప ఇచ్చి కృప మీరు మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రము, వందనాలు, స్తోత్రాలు నా తండ్రి. ప్రభా, నీ వాక్యంలో జీవమున్నది, నీ వాక్యంలో శక్తి ఉన్నది ప్రభా, నీ వాక్యంలో జ్ఞానమున్నది, నీ వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగుచున్నది ప్రభువానికి స్తోత్రము, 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 స్తోత్రం. నీ వాక్యము ఎండిన ఎముకలను బ్రతికించును ప్రభువానికి స్తోత్రము. నీ వాక్యము చీకటిని వెలుగుగా మార్చును ప్రభువానికి స్తోత్రము. నీ వాక్యము బలహీనులను బలపరచును ప్రభువానికి స్తోత్రము. నీ వాక్యము నడిపించును ప్రభువానికి స్తోత్రము తండ్రి. ఇదిగో ప్రభు, ఈ ఉదయకాలంలో నీ వాక్యము ధ్యానిస్తూ ఉన్నా ప్రభా, మా నీ వాక్యము చేత మా చీకటి బ్రతుకులను వెలుగుగా మార్చు. నీ వాక్యము చేత మాలో ఉన్న అంధకారాన్ని వెలుగుగా మార్చు. నీ వాక్యము చేత మాలో ఉన్న బలహీనతలను తీసివేయండి. నీ వాక్యము చేత మా హృదయాలను పవిత్రపరచండి. నీ వాక్యము చేత మా ఆత్మలను బ్రతికించండి. నీ వాక్యము చేత మా ఆత్మలను బలపరచండి ప్రభా. నీ వాక్యము చేత మమ్మల్ని బలవంతులుగా, శక్తిమంతులుగా, పరాక్రమశాలులుగా, వీరులుగా తీర్చిదిద్దమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తూ నీ వాక్యము ధ్యానిస్తూ ఉండగా ప్రభా, నీ వాక్యములో ఉన్న సత్య సారాంశాన్ని మాకు నేర్పించమని, బోధించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చదువుకుందాం. ఒకటో పేతురు ఐదో అధ్యాయము నాలుగో వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమా కిరీటము పొందుదురు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు వాడబారని మహిమా కిరీటము మీరు పొందుదురు అని చెప్తూ ఉన్నాడు. ఏ కిరీటము పొందుకుంటారు? మహిమా కిరీటాన్ని పొందుకుంటారు. ఈ మహిమా కిరీటము ఎప్పుడు పొందుకుంటారు? ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు. ప్రధాన కాపరి అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు వాడబారని మహిమా కిరీటాన్ని మీరు పొందుకుంటారని చెప్పుచూ ఉన్నాడు. ఈ వాడబారని మహిమా కిరీటాన్ని ఎవరు పొందుకుంటారు? మహిమా కిరీటాన్ని ఎవరు పొందుకుంటారు అనేది ఎవరికి దొరుకుతుంది, యేసు ప్రభు ఎవరికి ఆ మహిమా కిరీటము ఇస్తాడనేది ఇక్కడ రాయబడింది వాక్యం. కాబట్టి ఆ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఐదవ వచనం, చిన్న పిల్లలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి. చిన్న పిల్లలారా మీరు పెద్దలకు లోబడి ఉండండి. అంటే ఎవరైతే పెద్దలకి లోబడతారో, పెద్దలు ఎవరు మనకి? ఒకటి తల్లిదండ్రులు మనకి పెద్దలు, వారికి లోబడి ఉండాలి. రెండు, మన సేవకుడు కూడా మనకు పెద్దవాడు, పెద్దలే. మన సేవకుడు కూడా మనము లోబడి ఉండాలి. ఎప్పుడైతే మనము పెద్దలకు లోబడి ఉంటామో, మూడు, మనకు దేవుడు కూడా, మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా అందరికంటే మనకు పెద్దవాడు. ఆయనకి ఆయనను మించిన పెద్ద మనిషి లేదా పెద్దవాడు మనకి ఎవరు లేరు. మనకి యేసు ప్రభువే పెద్దవాడు. కాబట్టి పెద్దలకు లోబడి ఉండుడంటే మన ప్రభువైన యేసుక్రీస్తుకు లోబడి ఉండాలి. ఎవరైతే యేసు ప్రభుకు లోబడతారో వారికి ఈ వాడబారని మహిమా కిరీటము దొరుకుతుంది. చిన్న పిల్లల వలె మనందరము తగ్గించుకొని యేసు ప్రభుకు లోబడి ఉండాలి. యేసు ప్రభుకు మనము లోబడి జీవించాలి, పెద్దలకు లోబడి జీవించాలి. అలాగే మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనసును వస్త్రము ధరించుకొని మిమ్మును మీరు అలంకరించుకొనుడి. మూడో విషయము, ఎదుటి వాని ఎడల దీన మనసును వస్త్రము మీరు ధరించుకోండి. ఎదుటి వాని ఎడల దీన మనసును వస్త్రము మీరు ధరించుకొని అలంకరించుకొని ఉండండి అని చెప్తుంది వాక్యము. ఎదుటి వాని ఎడల నీవు దీన మనసును వస్త్రము ధరించుకోవాలి. ఎదుటి వాని ఎడల దీన మనసును వస్త్రాన్ని నువ్వు ధరించుకోవాలి. నీ ఎదుట నీ భార్య ఉండవచ్చు. నీ భార్య ఎదుట నువ్వు దీన మనస్సు వస్త్రము ధరించుకొని ఉండాలి. నీ ఎదుట నీ పిల్లలే ఉండవచ్చు. నీ పిల్లల ఎదుట నువ్వు దీన మనస్సును వస్త్రాన్ని ధరించాలి. అంటే నీ భార్య ఎదుట నువ్వు దీనుడిగా ఉండాలి. నీ పిల్లల ఎదుట నువ్వు దీనుడుగా ఉండాలి. వారి మీద నువ్వు కోపిష్ఠుడుగా, ఉద్రేకపరుడుగా ఉండకూడదు. వాక్యం ఏమంటుంది? నీ ఎదుట ఎవరైనా ఉండని, నీ ఎదుట ఎవరైతే నిలబడతారో వారి ఎదుట నీవు దీన మనసును వస్త్రము ధరించుకొని ఉండాలి. నీ ఎదుట కొంతమంది సహోదరులు ఉండొచ్చు. నీ సహోదరుల ఎదుట నీవు దీనుడుగా ఉండాలి. స్త్రీలు కూడా భర్త ఎదుట దీనురాలుగా ఉండాలి. స్త్రీ కూడా తన తన గర్భాన పుట్టిన బిడ్డల ఎదుట, కుమారుల కుమారుల కుమార్తెల ఎదుట దీన మనసును వస్త్రం ధరించుకొని దీనురాలుగా ఉండాలి. అలాగే అత్తమామల ఎదుట కూడా దీనురాలుగా ఉండాలి. ఎప్పుడైతే ఎదుటి వాని ఎడల మనము దీనులుగా ఉంటామో అప్పుడు వాడబారని మహిమా కిరీటము పొందుకునే భాగ్యము మనకు లభిస్తుంది. కాబట్టి మనము మహిమా కిరీటాన్ని పొందుకోవాలంటే లోబడి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి, అహంకారముగా ఉండకూడదు. కింద రాయబడింది, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపుతాడంట. కాబట్టి అహంకారంగా ప్రవర్తించినట్లయితే, అహంకారముగా నడిచినట్లయితే, అహంకారంగా మాట్లాడినట్లయితే పరలోకములో మహిమా కిరీటాన్ని మనం పొందు పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి. అందుకని మహిమా కిరీటమును పోగొట్టుకోకుండా మీరు దీన మనసు కలిగి ఉండాలంటే తగ్గించుకొని బ్రతకండి. అప్పుడు వాడబారని మహిమా కిరీటం పొందుకుంటారు. అలాగే మరొక కిరీటాన్ని మనము ధ్యానించేద్దాం. ఒకటి, వాడబారని మహిమా కిరీటం. మహిమా కిరీటము పొందుకోవాలంటే మనం ఎలా ఉండాలో వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం. మనం ఎలా ఉండాలి? లోబడి ఉండాలి, దీన మనసును వస్త్రము ధరించుకొని దీనులమై ఉండాలి. అప్పుడు మనము వాడబారిన మహిమా కిరీటము పరలోకములో పొందుకుంటామని తెలుసుకున్నాం. రెండో కిరీటాన్ని ధ్యానించేద్దాం. రెండు, ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము పదో వచనంలో చదువుకుందాం. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరల వేయబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకంగా ఉండము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. మన ప్రభువైన యేసుక్రీస్తు చెబుతున్న మాట, ఇదిగో అపవాది మిమ్మల్ని శోధిస్తాడు, అపవాది మిమ్మల్ని శ్రమ పెడతాడు, అపవాది మీ మధ్య తగాదాలు పెడతాడు, అపవాది మీ మధ్య ఇబ్బందులు కష్టములు పెడతాడు. అయినను మీరు శ్రమలను సహించండి, అప్పుడు నేను మీకు జీవ కిరీటం ఇస్తానని యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. మరణం వరకు నమ్మకముగా ఉండండి, నేను మీకు జీవ కిరీటం ఇస్తానని చెప్పాడు. కాబట్టి యేసు క్రీస్తుని నమ్మిన మీ జీవితాల్లో సాతాను మిమ్మల్ని శోధించినప్పుడు, శ్రమ పెట్టినప్పుడు, నిందలు వేసినప్పుడు, సాతాను మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు, సాతాను మిమ్మల్ని నలగొట్టుచున్నప్పుడు, సాతాను మిమ్మల్ని వేధిస్తున్నప్పుడు మీరు క్రీస్తుని విడిచి దూరమే దూరముగా వెళ్ళిపోకూడదు. క్రీస్తులో నమ్మకముగా మీరు నివసించాలి. క్రీస్తులో నమ్మకంగా బ్రతకాలి. అప్పుడు మీరు నమ్మకంగా క్రీస్తులో ఉంటే ఒక దినమున పరలోకములో యేసు ప్రభు మీకు జీవ కిరీటము ఇస్తానని చెబుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎన్ని శ్రమలు వచ్చినా క్రీస్తు కొరకు నిలకడగా ఉండండి. ఎన్ని బాధలు వచ్చినా క్రీస్తు కొరకు నిలకడగా ఉండండి. ఎన్ని కష్టాలు వచ్చినా క్రీస్తు నిమిత్తం మీరు నమ్మకస్తులుగా జీవించండి. నమ్మకస్తులుగా మీరు ఎప్పుడైతే క్రీస్తులో జీవిస్తారో అప్పుడు పరలోకములో మీకు జీవ కిరీటము యేసు ప్రభు ఇస్తాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. శ్రమలకు, శోధనలకు, నిందలకు మీరు యేసు ప్రభువును విడిచిపెట్టి వెళ్ళిపోతే, ప్రార్థన విడిచి మానివేస్తే, దేవునికి ప్రార్థన చేయటం మానేస్తే, బైబిల్ చదవటం మానేస్తే, యేసు ప్రభువుని విడిచి వెళ్ళిపోతే మీరు ఏం చేయలేరు. యేసు ప్రభు అన్నాడు, నన్ను విడిచిపెట్టి మీరు దూరంగా వెళ్ళిపోతే ఏం చేయలేరు. నన్ను విడిచిపెట్టి మీరు వెళ్ళిపోతే మీరు ఏం చేయలేరు ఈ లోకంలో అని చెప్పాడు. కాబట్టి శ్రమ వచ్చిందని, బాధ వచ్చిందని, కష్టం వచ్చిందని, మీరు కష్టాలు పడుతున్నామని, బాధలు పడుతున్నామని, ఇంకా ఆశీర్వాదం రాలేదు, ఇంకా దీవెన రాలేదు, ఇంకా మాకు దేవుడు మేలు చేయలేదని యేసు ప్రభువును మీరు మర్చిపోతే మీరు జీవ కిరీటాన్ని పోగొట్టుకుంటారు. జీవ కిరీటాన్ని పోగొట్టుకుంటారు. మీరు జీవ కిరీటం పోగొట్టుకోకూడదు. జీవ కిరీటాన్ని మీరు పరలోకంలో పొందుకోవాలి. అందుకే శ్రమలను సహించండి, శోధన సహించండి, కష్టాలు సహించండి, బాధలు సహించండి. యేసు ప్రభులో నమ్మకస్తులుగా ఉండండి. పరలోకంలో జీవ కిరీటాన్ని మీరు పొందుకుంటారు. ఇది రెండవ కిరీటం. మొదటి మొదటి కిరీటము మహిమా కిరీటాన్ని పొందుకుంటారు. రెండు జీవ కిరీటాన్ని మీరు పొందుకుంటారు. ఇక మూడో కిరీటాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఒకటో కొరింథీ రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని మనము చదువుకుందాము. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటము పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటము పొందుటకు మితముగా ఉన్నాము. పందెపు రంగములో పరిగెత్తుతారు. దేనికి? బహుమానము పొందుకోవటానికి పరిగెత్తుతారు. వారు బహుమానంలో పొందుకునేది క్షయమైన బహుమానం. క్షయము అంటే క్షీణించిపోద్ది, అది కొన్ని దినాలకు ఉండదు, మాయమైపోద్ది, కనిపించదు, నాశనం అయిపోద్ది, అది క్షయము. కానీ పందెపు రంగములో పరిగెత్తే మీరు బహుమానము పొందుతారు. అయితే ఏ బహుమానము క్రీస్తులు మీరు పొందేది? అక్షయ కిరీటాన్ని మీరు బహుమానముగా పొందుకుంటారని మన ప్రభు అయిన యేసు క్రీస్తు చెబుతూ ఉన్నాడు. పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానము పొందును. అయితే వారు బహుమానం పొందిన అది క్షయమైపోతుంది. కానీ ఆత్మీయ పరుగు పందెములో, మన ఆత్మీయ పరుగు పందెములో క్రీస్తుతో కలిసి మనం పరిగెత్తాలి. ఈ క్రీస్తుతో కలిసి పరిగెత్తుతున్న ఈ పరుగు పందెములో మనము పొందుకునే బహుమానము అక్షయ కిరీటము. దేవుడికి మహిమ కలుగునుగాక. అక్షయ కిరీటాన్ని మీరు బహుమానంగా పొందుకుంటారు. కాబట్టి మీరు ఈ పరుగు పందెములో పరిగెత్తండి, ఓపికతో పరిగెత్తండి. విశ్వాసమునకు కర్తకు దాన్ని కొనసాగించేవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు. తో ఈ లోక పాపములు చిక్కుకొనకుండా ఓపికగా మీరు పరిగెత్తి అక్షయ కిరీటాన్ని బహుమానంగా పొందుకోండి. దేవుడికి మహిమ కలుగును గాక. అలాగే మరొక కిరీటము కూడా రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. పౌలు అంటాడు, నా అతిశయ కిరీటము మీరే కదా అన్నాడు. అంటే ఇది దైవ సేవకుడు కొన్ని ఆత్మలు సంపాదిస్తే, కొన్ని ఆత్మలు ఒక దైవ సేవకుడు సంపాదిస్తే అతడు అతిశయ కిరీటాన్ని దేవుని ఎదుట పొందుకుంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే నాలుగవది, మొదటిది మహిమా కిరీటము, రెండో జీవ కిరీటము, మూడు అక్షయ కిరీటము, నాలుగు అతిశయ కిరీటము, ఐదు కీర్తన గ్రంథం నూట మూడు, కీర్తన గ్రంథం నూట మూడు లో నాలుగవ వచనం చదువుకుంటే, సమాధిలో నుండి నీ ప్రాణం విమోచించుచున్నాడు, కరుణ కటాక్షమును నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. ఏ కిరీటం ఇది? కరుణా కిరీటము. కరుణా కిరీటాన్ని దేవుడు నీకు ఇస్తూ ఉన్నాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు అంటే రోగములో ఉన్న నిన్ను స్వస్థపరచుచున్నాడు అని అర్థం. అంటే నువ్వు రోగిగా ఉన్నప్పుడు యేసు ప్రభు నీ మీద కనికరము చూపాడు అనుకో, ఆయన కనికరము నిన్ను స్వస్థపరిచి ఆరోగ్యము అనుగ్రహించును. అప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. ఇది దేవుడు నీకు ఆరోగ్యము కొరకు దేవుడిచ్చే కరుణా కిరీటము. యేసు ప్రభు భూమి మీద సశరీరుడిగా సంచరించిన రోజులు ఎంతో మంది ప్రజలు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు వారిని చూచి కనికరపడి వెంటనే వారిని బాగు చేశాడు. అంటే వారి మీద కనికర పడినప్పుడే వారి రోగాలు బాగు చేసినట్లు మనం మత్తయి సువార్త, లూకా సువార్త, మార్కు సువార్తలు చూడగలము. గుడ్డివాడు కూడా దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేసినప్పుడు వాని మీద కనికరపడి కనికరము చూపి వాని సూపును బాగు చేశాడు. అంటే యేసయ్య కరుణ కిరీటమే మనిషికి ఆరోగ్యము. దేవుడికి మహిమ కలుగునుగాక. అలాగే మరొక కిరీటము కీర్తనలు అరవై ఐదు పదకొండులో సంవత్సరమును దయా కిరీటమును నాకు ఇచ్చుచున్నావు. సంవత్సరమును దయా కిరీటమనగా యేసు ప్రభు ప్రతి సంవత్సరమునకు దయా కిరీటము అనగా ఆయుష్ కాలం ఇస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు ఆయుష్ కాలంతో జీవిస్తున్నావంటే అది దేవుడు నీకు ఇచ్చిన దయా కిరీటము. ఈరోజు నువ్వు ఆరోగ్యంగా ఉన్నావంటే అది దేవుడు నీకు ఇచ్చిన కరుణా కిరీటము. ఈ రెండు ఈ లోకంలో దేవుడు నీకు ఉచితంగానే ఇస్తూ ఉన్నాడు. అయితే పరలోకంలో నీవు కిరీటాలు పొందాలి. దయా కిరీటము, కరుణా కిరీటము ఈ భూమి మీద నీకు దేవుడు ఉచితంగా ఇస్తాడు. కానీ పరలోకంలో మహిమా కిరీటము, జీవ కిరీటము, అక్షయ కిరీటము, అతిశయ కిరీటాలు ఊరక రావు. అవి అవి నువ్వు భూమి మీద దేవునిలో ప్రయాసపడి సంపాదించుకోవాలి. దేవుడికి మహిమ కలుగును గాక. అలాగే యేసు ప్రభు అపరంజి కిరీటాన్ని కూడా దేవుడు నీకు ధరింపజేస్తాడు. కీర్తన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము నాలుగవ వచనంలో మనం చదువుకుంటే మూడవ వచనం, శ్రేయస్కరమైన ఆశీర్వాదముతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. మూడవ వచనం, అతని తల మీద అపరంజి కిరీటము నువ్వు ఉంచి ఉన్నావు. చూసారా, దేవుడు నీకు భూమి మీద భక్తి చేస్తే, దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తే, యేసు ప్రభువును నువ్వు ప్రేమిస్తే, యేసు ప్రభువును నువ్వు ఆరాధిస్తే, యేసు ప్రభువులో నమ్మకంగా జీవిస్తే, యేసు ప్రభువును నీవు విడువక ప్రేమిస్తే, చెడుతనాన్ని విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి, సినిమాలు చూడటం మానేసి, సీరియల్ చూడటం మానేసి, తిరణాలకు వెళ్ళటం మానేసి, అబద్ధాలు మానేసి, దొంగతనం మానేసి, వ్యభిచారం మానేసి, అలాగే నీవు ఆ బూతులు తిట్టడం మానేసి, అలాగే దురాలోచనలు మానివేసి, శరీరేచ్ఛల విషయమై ఆలోచన చేయటం మానివేసి, అలాగే మోహపు చూపులు మానేసి, విషసూపులు మానేసి, అలాగే నీవు ఎదుటి వాని విషయంలో కీడు చేయటం మానేసి, అన్యాయం చేయటం మానేసి, నీతిగా బ్రతకగలిగితే, పరిశుద్ధముగా జీవించగలిగితే, యథార్థముగా నువ్వు బ్రతకగలిగితే, పరిశుద్ధముగా నువ్వు జీవించగలిగితే, యేసు ప్రభు శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నిన్ను ఎదుర్కొంటాడంట. యేసు ప్రభు నిన్ను శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఎదుర్కొంటాడు. ఎదుర్కోవటమే కాదు, ఆయన అంటున్నాడు, అతని తల మీద అపరంజి కిరీటము ఉంచుతాను అని చెప్తూ ఉన్నాడు. యేసు ప్రభునందును భయభక్తులు కలిగి ఆయనను ప్రేమిస్తూ నువ్వు నీతిగా పరిశుద్ధముగా జీవించగలిగితే యేసయ్య నీకు ఆశీర్వాదమనే, ఆనందమనే, సంతోషమునిచ్చి, ఆనందమునిచ్చి, ఆశ్రయమునిచ్చి అపరంజి కిరీటాన్ని నీకు యేసు ప్రభు ధరింపజేస్తాడు. యేసు ప్రభు మాటలు దీవించబడును గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల మా యేసయ్య ప్రభా, దయా కిరీటము, అలాగే నా తండ్రి కరుణా కిరీటము, మహిమా కిరీటము, జీవ కిరీటము, అతిశయ కిరీటము, అక్షయ కిరీటమును, అలాగే ప్రభా అపరంజి కిరీటాన్ని సంపాదించుకునే భాగ్యము, సామర్థ్యత మీరు మా అందరికి దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థన చేస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.